అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖలో భారీ స్థాయిలో సన్నాహక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. విశాఖ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ప్రభుత్వ విప్ గణబాబు, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, అధికారులు పాల్గొన్నారు. హోంమంత్రి అనిత మాట్లాడుతూ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన విశాఖలో నిర్వహించడం గర్వకారణం అన్నారు. యోగా అనేది శరీరానికి మాత్రమే కాకుండా మనసుకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుందని, యోగా మన జీవన విధానంలో భాగం కావాలని సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంటి నేతలు ఎంతో ఎనర్జెటిక్ గా ఉండడానికి యోగానే కారణమని అన్నారు. ప్రజలు ప్రతిరోజు కనీసం ఒక గంట యోగానికి సమయం కేటాయిస్తే రోజంతా ఉత్సాహంగా గడిపేందుకు వీలు ఉంటుందని చెప్పారు. జూన్ 21వ తేదీన జరిగే యోగా దినోత్సవానికి ప్రధాని మోదీ హాజరు కానున్నారని హోంమంత్రి అనిత తెలిపారు.
విశాఖ వేదికగా ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవటం, ప్రపంచ పటంలో విశాఖకి ఏ రకమైనటువంటి ఖ్యాతి వచ్చినా అత్యంత సంతోషించే వారిలో నేను ఒకరిని. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలోనే ఒక పెద్ద ఫెస్టివల్గా ప్రపంచవ్యాప్తంగా అందరూ విశాఖ వైపు చూసే విధంగా ఈ ఈవెంట్ ఉండటం ఒక ప్రాచీన కళ, మన దేశ ఒక రకంగా ఒక మన దేశ సంపద. ఆ యోగాని ప్రమోట్ చేయటంలో ప్రపంచవ్యాప్తంగా మరి నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మరి ఒక గ్రేట్ ఎగ్జాంపుల్గా మనం చూపొచ్చు. ఒక రకంగా ప్రమోట్ చేయడానికి బ్రాండ్ అంబాసిడర్గా ఏం మాట్లాడతామో ఆ రకంగానే ఉదయం నుంచి లేచినాక రాత్రి వరకు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళిద్దరు కూడా ఒక్క అలసటంటూ వారి మొహంలో కానీ వారి శరీరంలో కానీ కనపడలేదు అంటే అంత వయసులో కూడా దాని రహస్యం యోగా అనేటువంటిది మన అందరూ కూడా నమ్మక తప్పదు. మరి అలాంటి ఆ యోగాని ప్రపంచవ్యాప్తంగా కూడా పంచాలి, అందరికీ నేర్పాలి. ఇది మన ప్రాచీనమైనటువంటి మనకు మాత్రమే సంపద అయినటువంటి మన దేశంలోనే మరి ఋషులు కానీ ఇతరత్ర భగవద్గీత లాంటి గ్రంథాల్లో కానీ పొందుపరిచినటువంటి యోగా వల్ల వచ్చేటువంటి అనేక లాభాలు మనం ఇప్పటికే అందరికీ తెలుసుకున్నాం. కాబట్టి అలాంటి అకేషన్ని విశాఖ వేదిక కావడం మనం అదృష్టంగా భావిస్తూ దీన్ని సక్సెస్ చేయడానికి ఈ కార్యక్రమం కూడా దోహదపడుతున్నందుకు జిల్లా యంత్రాంగానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, అట్లాగే హోంశాఖ మంత్రివర్యులు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, ఇంకా కార్పొరేషన్ చైర్మన్స్, నేవల్ అధికారులు, పోలీస్ యంత్రాంగము అందరినీ చూస్తే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో ఉత్సాహంతో చూసే పరిస్థితి ఉంది. పాశ్చాత్య దేశాలు మనకి పిజ్జా లేకపోతే బర్గర్స్, స్కాచ్ అటువంటి పాశ్చాత్య దేశాలు మనకి భారతదేశానికి ఇస్తే, భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాశ్చాత్య దేశాలకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే yoga. That's what we are going to celebrate on 21st June in Andhra Pradesh, and the entire world is going to witness it. I'm sure this is going to be the massive program is being conducted on 21st June in Andhra Pradesh, and it's going to be the world record. 177 countries are going to witness it. Apart from those who have sponsored, who has agreed to do yoga in their countries, entire world is going to observe on 21st June as an International Yoga Day. And let us all unite and make our Andhra Pradesh is one of the greatest state in the world. Thank you very much.
గౌరవ హోంమంత్రి వర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి, ఇక్కడ వచ్చేసిన వంటి శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు మరియు కార్పొరేషన్ చైర్మన్స్, నేవీ నుంచి మనతో పాటు ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్న గౌరవ chief of staff Sameer Saxena వర్యులు మరియు రియర్ అడ్మిరల్, ఈరోజు యోగాంధ్ర 2025 కార్యక్రమంలో భాగంగా మన విశాఖపట్నం నగరంలో ఆర్కే బీచ్లో పెద్ద ఎత్తున ఒక యోగా డెమాన్స్ట్రేషన్ చేయబోతున్నాము. This is more like a precursor to the D-Day, which is June 21st, 2025. International Day of Yoga మన నగరంలో గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఒక ప్రసెన్స్లో జరగబోతుంది అనేది మనందరికీ ఒక గర్వకారణం. అలాంటి కార్యక్రమానికి ఈరోజు మనము ఒక శ్రీకారం చుడుతున్నాము, ఒక ట్రయల్ లాంటిది మనము చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఒక చక్కటి థీమ్ మీద మనం చేస్తున్నాము. మనకు ఎప్పుడు భద్రత ఇస్తున్న డిఫెన్స్ మరియు సెక్యూరిటీ పర్సనల్, మన ఈస్టర్న్ నేవల్ కమాండ్ మరియు పోలీస్ శాఖ, వీళ్ళతో పాటు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అందరితో కలిసి ఈరోజు మనము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఒక మెసేజ్ ఆఫ్ యూనిటీ మన అందరికీ పంపిస్తున్నాము. మనకు అందరికీ భద్రత ఇస్తున్న ఈ సిబ్బంది వాళ్ళు యోగాన్ని తనకు భద్రతగా అనుకుంటున్నారు. అందుకే యోగా మీద ప్రేమతో ఈరోజు మన ముందు ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైన కార్యాచరణ వేసి ఈ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని ఎప్పుడు ఆదేశాలు ఇస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.